తాండూరు పట్టణం నెహ్రూ గంజ్ ఆవరణలో వెలిసిన అమ్మవారిని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్ ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేణుక ఎల్లమ్మ జాతర ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నామన్నారు. శుక్రవారం రోజు వైభవంగా ప్రారంభమైనవి. హమాలీ సోదరులు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు అమ్మవారి జాతర ఉత్సవాలు పాల్గొనడం చాలా సంతోషకరమని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో తాండూరు ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో కోరుకున్నామని తెలిపారు. ఈ జాతర ఉత్సవాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అనంతరం గంజ్ ఆవరణలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి హాజరయ్యారు. Chairman Balareddy, the grain and seeds merchant association నేతలు గంజ్ వ్యాపారులతో కలిసి అన్నదానం చేశారు. Tandur the grain and seeds merchant association సభ్యులు, బీజేపీ పట్టణ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्।
శ్రీ గురుభ్యో నమః. यो वेदां శ్రీ గురుభ్యో నమః. జై నాగెల్లమ్మ మాతా
की జై.
అందరికీ నమస్కారం. ఇవాళ
ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా 20, 21 తారీఖు జాతర కార్యక్రమము రంగరంగ వైభవంగా జరిగింది. దాంట్లో భాగంగా మార్కెట్ చైర్మన్ బాలరెడ్డి అన్న గారు ప్రత్యేకంగా బోనాల ముందర టైం ఇచ్చినందుకు అన్నగారికి కూడా ధన్యవాదాలు. రమేష్ అన్న గారు కానీ, మార్కెట్ చైర్మన్, మళ్ళా అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కానీ, దీపా నరసింహన్న కానీ, అందరూ ఆల్ పార్టీస్ లీడర్స్ అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు మా హమాలి కార్మిక సంఘం నుండి, గుమాస్తా సంఘం నుండి, the Grain and Chits Merchant Association అందరి తరపుకెళ్ళి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రేణుకా ఎల్లమ్మ బోనాల జాతర మరియు అదేవిధంగా మొన్ననే నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు, కార్యదర్శులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారికి, ఆ కమిటీ సభ్యులందరికీ అమ్మవారి దీవెనలు ఉండాలి. వారు ఏదైతే కార్యక్రమం నిర్వహించాలని తలపెడితే వారికి కార్యక్రమం విజయవంతంగా అవ్వాలని చెప్పి నేను అమ్మవారికి కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా తాండూరు పట్టణ ప్రజలందరికీ కూడా
మండి రేణుకా ఎల్లమ్మ వారి ఉత్సవాలు నిన్నటి నుండి చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నా ఉన్నారు. ఈ కార్యక్రమంలో హమాలి సోదరులందరూ కూడా మొన్ననే నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం చాలా సంతోషకరమైన విషయం. మీకు అందరూ కూడా తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీస్సులుండి వారికి అన్ని రకాలుగా ఆయుర ఆరోగ్యాలు కల్పించి మనందరినీ కాపాడుకునే అమ్మవారి సమక్షంలో మనందరం కూడా ప్రతి సంవత్సరం ఇలాగే ఇంకా వైభవంగా జరుపుకోవడం కోసం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాం. అదేవిధంగా మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.